హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఈరోజు నేను మరువం మొక్కని గుబురుగా పెంచాలంటే ఏం చేయాలనేది చూపిస్తానండి. ఇది నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు రెండే రెండు కొమ్మలు ఉండేవన్నమాట. ఈ మిడిల్లో ఇక్కడ ఒకటి ఉండింది, ఇక్కడ చూసారా ఇదొకటి ఉండింది అనమాట. దీనికి నేను కట్ చేయడం వల్ల చిగులు అనేటివి చాలా వచ్చాయి. సో ఇప్పుడు నేను మళ్ళీ కట్ చేయబోతున్నా అండి. ఎందుకు కట్ చేస్తున్నాను అంటే దీంట్లో ముదిరిపోయిన కొమ్మలు ఉన్నాయి. మనం ఏ చెట్లకైనా సరే ముదిరిపోయిన కొమ్మలు కానీ చిగుళ్ళు కానీ కట్ చేసినప్పుడు నెక్స్ట్ కొత్త చిగుళ్ళు అనేటివి ఫాస్ట్గా వస్తాయన్నమాట. అంటే చెట్టు కూడా గుబురుగా వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఇందులో ఇక్కడ చూసారా మీరు, ఇక్కడైతే ఈ ముదిరిపోయిన కొమ్మ కనిపిస్తుంది చూడండి. అప్పుడే దీని కలరే వేరే ఉంటుందన్నమాట. నార్మల్గా మనకి ఫ్రెష్గా ఉన్నవైతే ఇలా ఉంటాయి గ్రీన్గా. ఈ కింద వైపు వచ్చేసరికి ఇది కొమ్మ చూడండి ముదిరిపోయింది. సో ఇప్పుడైతే నేను ఇలాంటి కొమ్మలు కట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఈ చెట్టు తీసుకున్నప్పుడు ఉన్న కొమ్మ అనమాట ఇది. దీని నుంచి మిగిలిన కొమ్మలన్నీ వచ్చేసాయి. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను దీన్ని కట్ చేయబోతున్నాను. చూసారా, ఇలా ఎండిపోయిన ముదిరిపోయిన కొమ్మలన్నీ కట్ చేసుకోవాలన్నమాట. ఈ కొమ్మ అయితే ముదిరిపోయింది. సో అందుకోసమని నేను దీన్ని కట్ చేశాను. దీనికి ఎలాంటి చిగుర్లు కూడా రాలేదు చూడండి. దీని ఎడ్జెస్లో అసలు చిగురు అనేది కనిపించట్లేదు, జస్ట్ ఇలా వచ్చి వాడిపోతున్నాయి అన్నమాట. సో ఇలాంటి కొమ్మలు కట్ చేసుకోవాలి. అంతేకాకుండా మనం ఎప్పుడు కూడా ప్రూన్ చేయాలి అంటే పైన ఇలా ఉంటాయి కదా, ఈ కొమ్మల్ని ప్రూన్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి చిగురుని ప్రూన్ చేసామనుకోండి నెక్స్ట్ కొత్త చిగురు అనేటివి వస్తాయి. Maruvammokka చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. అదే కాకుండా ఇంటి దగ్గర ఉంటే చాలా మంచిదని కూడా అంటూ ఉంటారు. ఈ maruvammokka వల్ల మనకి స్మెల్ బాగా ఉంటుంది. మనం ఇంటి డోర్ దగ్గర పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట ఇంట్లోకి. ఈ చెట్టే అని కాదండి, మనం ఏ చెట్లకైనా సరే చెట్టు గుబురుగా రావాలంటే ఇలా చిగుర్లు కట్ చేసుకోవాలి. అంతేకాకుండా దీనిలో ఏదైనా ముదిరిపోయిన కొమ్మలు ఉన్నా లేదంటే వేరే ఏమైనా వాడిపోయిన ఆకులు కానీ కొమ్మలు కానీ ఉన్నా కూడా వాటిని కూడా కట్ చేసుకోవాలన్నమాట. సో అలా కట్ చేసుకోవడం వల్ల మనకు చెట్టు గుబురుగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇది కట్ చేస్తుంటేనే ఎంత మంచి స్మెల్ వస్తుంది. అలాగని దీన్ని అయితే వేస్ట్గా ఏం పడేయనండి, నేను పువ్వుల్లోకి కట్టడానికి యూస్ చేస్తానన్నమాట. మనం ఎప్పుడు కూడా ప్లాంట్స్ని చాలా సెన్సిటివ్గా పెంచుకోవాలండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ప్లాంట్స్కి మనం తీసుకునే కేర్ బట్టి అవి పెరిగేది ఉంటుంది. అంతేకాకుండా మనం ఎలాంటి కేర్ తీసుకోకుండా అవి బాగా పెరగాలి, పువ్వులు రావాలి, కాయలు కాయాలి అంటే ఎలాంటి చెట్లు కూడా కాయలు కాయవు, పువ్వులు పూయవండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే మనం చెట్ల పైన ఏదైనా కానీ కేర్ తీసుకుంటేనే అవి కూడా మనకి ఒక మంచి రిజల్ట్ అనేది ఇస్తాయి. చూడండి, ఈ కొమ్మ కింద వైపు ఒక్కటే ఇలా ఎండిపోయింది. ఇక్కడ వచ్చేసరికి సైడ్కి చిగుర్లు వచ్చాయి చూడండి. మనం ఇప్పుడు ఇది కట్ చేశాను కదా నేను ఇక్కడికి, ఇక్కడ నుండి కొత్త కొమ్మలు అనేటివి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
చూసారు కదా, ఇక్కడ మీరు చూసినట్లయితే మరువం మొక్కని గుబురుగా రావడానికి మొత్తం ఒకే లెవెల్గా కట్ చేశాను అనమాట. ఇక్కడ పైన ఉన్న కొమ్మలన్నీ కూడా ఒకే లెవెల్ కట్ చేశాను. సో ఇప్పుడు మనకి ఈ దీనికి ఏమైనా సైడ్కి చిగుర్లు వచ్చినా కూడా అన్నీ కూడా ఒకే లెవెల్కి వస్తాయన్నమాట. అప్పుడు మనకి చెట్టు చూడడానికి చాలా బాగా కనిపిస్తుందండి. ఇంకొకటి మెయిన్ థింగ్ ఏంటంటే, ఎప్పుడైనా సరే మనం మొక్కల్ని ప్రూన్ చేసిన తర్వాత వాటికి కావాల్సిన ఎరువు ఖచ్చితంగా వేయాలండి. అంటే మన కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ కావచ్చు, లేదంటే తయారు చేసి పెట్టుకున్న వర్మి కంపోస్ట్ కావచ్చు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ కావచ్చు, ఏవైనా సరే ఒక మంచి ఎరువు అనేది ఇవ్వాలన్నమాట. ఆ ఎరువు వేసిన తర్వాత అవి మళ్ళీ కోలుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. అంతేకాకుండా చెట్టు గుబురుగా పెరిగి ఫుల్ గ్రీనరీగా ఉంటుందన్నమాట. చాలామంది చెట్లని ప్రూనింగ్ చేస్తూ ఉంటారు. మరి ప్రూనింగ్ చేసేటప్పుడు మనం మెయిన్ తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి అంటే, ఫస్ట్ కొమ్మలు కట్ చేసేటప్పుడు ఏ కొమ్మలు అయితే మనం కట్ చేయాలనుకున్నామో ఆ కొమ్మలన్నింటినీ కూడా ఒకే లెవెల్కి కట్ చేసుకునేలాగా చూసుకోవాలి. అలా కట్ చేయడం వల్ల చెట్టు నెక్స్ట్ కొత్త చిగుర్లు వేసినా కూడా మంచి లుక్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఒకే సైజులో అన్ని చిగుర్లు అన్నీ వస్తాయి. సో చెట్టు చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. ఓకే అండి, చూసారు కదా, మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.